ఇక్కడ ఒక్క విషయాన్ని నేను చాలా స్పష్టంగా మీకు చెప్పాల్సి ఉంది అధ్యక్ష. నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది అధ్యక్ష, ఇది Oxford Compact English to English Telugu dictionary. ఇది సప్లై చేసింది గత ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సప్లై చేసింది. ఈ బుక్నే నేను చూపిస్తాను. ఐదు సంవత్సరాలు ఈ బుక్నే పిల్లలకందరికీ ఇచ్చారు. వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో, నవరత్నాల బొమ్మతో ఉంది అధ్యక్ష. దీంట్లో నేను చూస్తూ ఉన్నాను అధ్యక్ష, ఇది మూడు వందల తొమ్మిది పేజ్. ఈ మూడు వందల తొమ్మిది పేజీలో అధ్యక్ష, గాడ్ అంటే ఏమిటి, అర్థం ఏమిటి అని దీంట్లో రాయాల్సింది. Dictionary English to Telugu. God అంటే the one spirit that Christians, Jews and Muslims believe made in the in the world. ఈ విశ్వాసాన్ని విశ్వ సృష్టించాడని ఇస్లాము, క్రైస్తవులు మరియు యూదు మతస్థులు నమ్మే దైవము అని రాసి ఉంది అధ్యక్ష. ఎంత దారుణమో చూడండి అధ్యక్ష. దేవుడు అంటే కేవలం ఇస్లాములు, క్రైస్తవులు, యూదు మతస్థులు నమ్మే ప్రార్థనా ప్రార్థన గాడ్ని గాడ్ అంటారట. మరి నా రాముడు, నా కృష్ణుడు, నా వెంకటేశ్వర స్వామి జగన్మోహన్ దృష్టిలో, జగన్మోహన్ రెడ్డి దృష్టిలో దేవుడు కాడా అని సూటిగా ప్రశ్నిస్తారు. ఇంత దారుణం, హిందువులను ఈ విధంగా మోసం చేయడం, అవమానించడం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్పష్టంగా కనిపిస్తా ఉంది అధ్యక్ష. అదే సందర్భంలో మరి మీరేం చేశారండి? అదే సందర్భంలో మొన్ననే మన మంత్రి గారు లోకేష్ బాబు గారు పిలిచినప్పుడు మాకు ఈ డిక్షనరీ కూడా ఇచ్చారండి. ఇది పిల్లలకి ఇవ్వబోతున్నామనే డిక్షనరీ అధ్యక్ష. దీన్ని ఇప్పుడు మనం పిల్లలకి కొత్తగా ఇస్తున్న డిక్షనరీ అధ్యక్ష. దీంట్లో మూడు వందల ఎనభై ఒక్క పేజీలో గాడ్ అంటే ఏమిటి అని రాసింది. గాడ్ అంటే the supreme being worshipped in different religious and practices, అంటే దేవుడు సృష్టికర్త, భగవంతుడు అని రాసింది అధ్యక్ష. ఈ విధంగా ఏ విధంగా గత ప్రభుత్వం చేసిన తప్పులని మనం సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. చిన్న బిడ్డల దగ్గర నుంచి కూడా మత విశ్వాసాలని దీంట్లో చొప్పించి పరమత సహనాన్ని పెంచడానికి మనం ప్రయత్నం చేస్తా ఉంటే, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చిన్నప్పటి నుంచి ఇతర మతాల మీద ద్వేషం, కేవలం ఒక ఇస్లామునో లేకపోతే క్రిస్టియన్లనో ప్రమోట్ చేసే విధంగా, వాళ్ళని గొప్పవాళ్ళుగా చూపించే విధంగా చేసిన ప్రయత్నాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా ఈసడించుకుంటున్నారు అధ్యక్ష. ఈ దుర్మార్గపు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయినందుకు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వచ్చినందుకు ప్రజలు ఎంతో సంతోషపడతా ఉన్నారు. ఈ విషయాన్ని ప్రజలకు మీ ద్వారా చూపించే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష.
చాలా పిక్టోరియల్గా అద్భుతంగా చూపెట్టారు.